హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న లేవాలి ఏకున్న ఆరు గంటలకి, అంగడి తెరచాలి, కిరాణం అంగడి అంగడి అమ్ముకోవాలి, బట్టలు కుట్టుకోవాలి. మరి మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనానికి మళ్ళీ బంద్ చేయాలి. మళ్ళీ పొద్దున ఉదయం ఒకసారి బంద్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, కుట్టి కుట్టి నా ఈపులు ఈపులు బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ వస్తుంది ఫ్రెండ్స్. ఏం చేస్తాం చూడండి. ఇప్పుడు అన్నం తిని కాసేపు అడ్డ పన్నా ఫ్రెండ్స్. ఇది మా హౌస్ ఫ్రెండ్స్, చూడండి. లెట్రిన్ బాత్రూమ్, ఇక్కడ మా హౌస్, ఇక్కడ వాకిలి రస. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళి కిరాణా కొట్టు తెరిచి మళ్ళీ బట్టలు కుట్టాలి. బట్టలు కుట్టి మళ్ళీ టౌన్కి పోయి సరుకులు తెచ్చుకోవాలి. మళ్ళీ వచ్చి మళ్ళీ బట్టలు కుట్టాలి. షూటింగ్లు అయితే లేవు ఫ్రెండ్స్ ప్రస్తుతానికి. షూటింగ్లు ఉంటే పోతాను. Okay friends, bye.